ప్రవీణ్ పగడాల గారు చాలా మార్లు వారు మాట్లాడిన మాటలు ఏంటంటే, మతం కాదు, మతం మనిషిని నాశనం చేసేస్తారు. ఆ దినాల్లో యేసుక్రీస్తు ప్రభువారిని కూడా మతమే చంపేసింది. కాబట్టి మతం కాదు, మతాన్ని పక్కన పెట్టండి, మనిషిని మనిషిగా ప్రేమించండి, క్రీస్తు యొక్క మార్గాన్ని అనేక మందికి తెలియజేయండి అని చెప్పారు. అలాంటి గొప్ప దైవజనుడిని ఈ దినాన్న మతోన్మాదులు హతమార్చారు. కనుక జాన్ కుమార్ గారు, మేమందరం కూడా ఈ సరౌండింగ్లో పద్మారావు అయ్య గారు, అలాగే జోసెఫ్ గారు, వంగలపూడి నుంచి వచ్చారు జోసెఫ్ గారు, మేమందరం కూడా ఈ ప్రాంతంలో కలిసి దేవుని యొక్క సువార్త ప్రకటిస్తున్నాం. కనుక ఈ సమయంలో మన మధ్యలో మీడియా వారు ఉన్నారు కాబట్టి ఈ మధ్యన జరిగిన ఒక భయంకరమైన విషయం అందరికీ తెలుసు, ప్రవీణ్ పగడాల గారు. కాబట్టి వారి యొక్క
అందరికీ వందనాలండి. మరి మేము ఈ యొక్క రఘుదేవపురం గ్రామంలోంచి మరి సేవకుల సదస్సు ద్వారా సేవకులందరూ కూడా కూడుకొని మరి సమయంలో ప్రభునందు నిద్రించినటువంటి మరి ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణము నిమిత్తము ఎంతో మరి మరి జాగృతి జరుగుతుంది. ఎందుచేతనంటే ప్రియులారా, మాతో పాటు మరి వారు గొప్ప సేవకులు, గొప్ప దిగ్గజము, వారు ఎంతో జ్ఞానము సంపాదించేటువంటి వ్యక్తి, ఈరోజు అనేకమైనటువంటి ప్రాంతాల్లో తిరిగి సేవ చేసినటువంటి వ్యక్తి. మరి ప్రియులారా, గడిచినటువంటి ఆరు రోజుల క్రితము మరి అనుమానాస్పదమైనటువంటి మృతి చెంది మరి ఆ యొక్క కేసు మరి మాకు న్యాయమైతే జరగలేదు. మరి చూసినట్లయితే మరి యాక్సిడెంట్గా చిత్రీకరించి మరి ప్రభు పరిచర్యలో ఉన్నప్పుడు యాక్సిడెంట్గా చిత్రించడానికి ఆయన యొక్క ఆషామాషి వ్యక్తి కాదు. ఆయన మరి అనేకమైనటువంటి మరి ప్రాంతాలు తిరిగారు. మరి ఈరోజు కొత్తగా ఏదో యాక్సిడెంట్ అయ్యి చిత్రీకరించడానికి వారు ప్రయత్నం చేస్తున్నారు. వారి గురించి మాకు అంతా తెలుసు. ఎంత మరి ప్రభువునందు వాక్యం తెలిసిన వారు కనుక ఎటువంటి మరి పాప జీవితం అటువంటి వాటికి కూడా లొంగకుండా ఉండ ఉండేటువంటి వ్యక్తి. సేవకులు అంటే ఎలా ఉంటారో మనందరికీ తెలుసు. అటువంటి వారిని మరి ఒక మరి త్రాగుడు అనేటువంటిది ఒకలాగా చిత్రీకరించడానికి ఒక మార్ఫింగ్ చేసి మరి సోషల్ మీడియాలో వారిని చిత్రీకరించడానికి ప్రయత్నం చేసి కేసును డైవర్ట్ చేయడానికి వారు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ సమయంలో సేవకులైనటువంటి మా అందరూ కూడా వారి గురించి తెలిసిన వారు కనుక మేమందరూ కూడా పోలీసు వారికి, అలాగే న్యాయం సంబంధించినటువంటి వారికి, అలాగే హిందూ సహోదరులకి, ముస్లిం సహోదరులకి అందరూ కూడా మీకు నిజం తెలియాలి. జరిగినటువంటి వాస్తవం ఏంటంటే అక్కడ వారిని చంపి మరి ఇక్కడ ఇది కేవలం మర్డర్గా మన క్లియర్ కట్గా మనకు అందరికీ తెలుస్తుంది. ఇది నిజమైనటువంటి మర్డర్. మనం ఎటువంటి పరిస్థితుల్లో యాక్సిడెంట్ అనుకోవడానికి వీల్లేదు. దయచేసి మాతో పాటు మాలాంటి సేవకులు, అలాగే ఆ ప్రపంచమంతా ఉన్నటువంటి, అలాగే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి వారందరూ కూడా దీని నిమిత్తం మీరు అందరూ కూడా స్పందించాలి, ప్రార్థన చేయాలి. దయచేసి మాకు న్యాయం చేయాలని మరి మీడియా ద్వారా మీడియా ద్వారా మరి చూస్తున్న మీరు అందరికీ మరి సేవకుల పక్షాన మేము అందరూ కూడా మిమ్మల్ని వేడుకుంటూ మాకు మాకు త్వరలో న్యాయం చేకూర్చి ఆ కుటుంబానికి ఆదరణ, ఓదార్పు మీరు అందరూ కూడా కలగజేయాలని మరి కోరుతూ సేవకుల సహవాసపు ప్రార్థన కూడిక ద్వారా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను.
సీతానగరం మండలం సేవకుల తరపున మీకు విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రవీణ్ పగడాల వారి యొక్క మృతి విషయమై లేకపోతే ఆయన చనిపోయినటువంటి విధానాన్ని బట్టి ప్రభుత్వం వారు స్పందించి ఆయన ఎలా చనిపోయాడు, ఆయన ఎలాగ మృతి పొందారు, ఎవరు చంపారు అనేటువంటి కోణాల్లో మరి సీసీ ఫుటేజీలు అన్నీ బయటికి తీసి ఆయనకి, ఆయన కుటుంబానికి, క్రైస్తవ లోకానికి న్యాయం చేకూర్చాలని ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వారికి మేము తెలియజేస్తున్నాం. క్రైస్తవుల పక్షమున పగడాల ప్రవీణ్ గారి కుటుంబానికి న్యాయం జరిగేటట్లుగా చేయాలని మరి మా దైవజనులు తూర్పుగోదావరి దైవజనుల పక్షముగా, అలాగే మండలాలు దైవజనుల పక్షముగా మేము తెలియజేస్తున్నాం. తప్పనిసరిగా మార్పులు చేర్పులు జరుగుతున్నాయి కనుక అవి ఏంటనేటువంటిది నిజ నిజాలు తొందరగా బయటికి తీయాలని క్రైస్తవుల పక్షముగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పనిసరిగా న్యాయం చేయాలని మేము మనసారా కోరుకుంటున్నాం.
We want We want We want
Justice! Justice!
Praveen Pagadala గారు ఏ విధంగా చనిపోయారో, వారి యొక్క మరణం ఏ రకంగా జరిగిందో మనందరికీ తెలుసు. అయితే ఈ విషయంలో ఇంకా జాప్యం జరుగుతుంది, ఇంకా ఆలస్యం అవుతుంది, ఎందుకో తెలియదు. మరి గనుక మనము క్రైస్తవులుగా, మనం క్రైస్తవులైన వారు, మన ఈ దేశంలో మనం సమాధానాన్ని కోరుతున్నాము, శాంతియుతమైన వాతావరణం కోరుతున్నాం. గనుక వారి యొక్క మరణం వెనకాల ఉన్న మిస్టరీ ఏంటో తెలియజేయడం కోసం, అలాగే క్రైస్తవులకు క్షేమము కావాలని మనము, అలాగే ప్రవీణ్ పగడాల గారి యొక్క కుటుంబానికి వారు పోలీసు వారు అలాగే గవర్నమెంట్ వారు కూడా న్యాయం చేయాలని శాంతియుతమైన ర్యాలీ మనం ఈరోజు సాయంత్రం చేయబోతున్నాం. కాబట్టి సీతానగరం మండలంలో ఉన్న దైవజనులు, సంఘాలు అందరూ కూడా కూడి రావాలి. నాలుగు గంటలకు జాబేజ్ గారి మందిరం దగ్గర మనం కలుసుకుని అక్కడి నుంచి పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళి అక్కడ మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. కనుక మీరు అందరూ రావాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. We want we want we want.
Justice! Justice! Justice!
Praveen Pagadala గారి తరపున ప్రత్యేకంగా ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. వారి యొక్క మరణం మరి యావత్ క్రైస్తవ ప్రపంచాన్ని తీవ్ర మరి దిగ్భ్రాంతికి గురి చేసినటువంటి పరిస్థితి. అయితే ప్రత్యేకంగా గమనిస్తే ఈరోజు వారి యొక్క మరణాన్ని ఒక యాక్సిడెంట్గా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. రకరకాల ఫుటేజ్లు రకరకాల బయట పెడుతున్నారు, కానీ నిజమైనటువంటిది బయటకు రావట్లేదు. ఆయన ఒక త్రాగుబోతుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. రెండోది గమనిస్తే ఆఖరి సీసీ ఫుటేజ్ ఎక్కడుందంటే రాజమండ్రి కొంతమంది దగ్గరలో కనబడుతుంది. అక్కడ ధూళి వచ్చినట్టుగా చూపిస్తున్నారు, కానీ ఆ మిగతా ఫుటేజ్ ఎవరు చూపించట్లేదు. ఆ ధూళి వేగిన తర్వాత తెల్లవారుజాము వరకు ఏం జరిగిందనే విషయం కూడా ఇంతవరకు బయట రాలేదు. ఆ మిగతా సీసీ ఫుటేజ్ ఎవరు బయట పెట్టలేదు. కనుక నిజాలు కప్పిపెట్టి రకరకాల బయటని మరి చాలా మటుకు ప్రచారం చేస్తున్నారు సోషల్ మీడియాలో. కనుక ప్రభుత్వం వారు ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టి సరైనటువంటి ఎంక్వైరీ చేయించాలని ఆ క్రైస్తవ సమాజం పక్షంగా మేము అందరం డిమాండ్ చేస్తున్నాం. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
You want, we want.
Justice! Justice!